Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పప్పుల పొడి. ఈ పప్పుల పొడి కూరల్లోకి, ఫ్రై ఐటమ్స్లో వేసినా కానీ చాలా బాగుంటుంది. అట్లాగే ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా సూపర్ ఉంటుంది.
పప్పుల పొడికి కావాల్సినవి ఒక కప్పు చట్నీ పప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఇది ఒక కప్పు తీసుకోండి. చిన్న ఎండు కొబ్బరి అనమాట. ఇది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. చిన్నులపాయలు ఇరవై చిన్నులపాయ రెబ్బలు తీసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర. ఈ మొత్తం మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో ఈ చట్నీ పప్పు మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు, కారం కూడా మొత్తం వేసేసుకొని మిక్సీ వేసేసుకోవడమే. ఇప్పుడు మొత్తం మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి ఇట్లా కలదిప్పుకొని, కొంచెం బరగ్గా ఉంది, మళ్ళీ వేసుకుందాం. ఇంకొకసారి వేసుకుందాం. ఇప్పుడు మొత్తం నలిగిపోయింది, ఇంకా తీసేసుకుందాం. మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పుల పొడము ఇడ్లీల్లోకైనా దోశల్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ పప్పుల పొడము కూరల్లో ఏ ఫ్రై ఐటెంకైనా చాలా బాగుంటుంది. ఇది రెండు స్పూన్లు అలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అట్లాగే ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.